Hi everyone, welcome back to my channel. Hope you like this video to all each and everyone enjoying this video. Today's special recipe is cauliflower paser pappu. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కాలీఫ్లవర్ పెసరపప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మన కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాస్ పెసరపప్పుని కడిగి నానబెట్టుకోవాలి, అంటే టీ గ్లాస్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులో కొద్దిగా వాటర్ వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపుని వేసి మనము ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు కడిగి నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా అందులోనే వేసి అంతా ఒకసారి కొంచెం ఒక 50-60% ఉడికేలాగా మనం ఉడికించుకోవాలి. ఇలా కాలీఫ్లవర్ని మనం ఉడికించుకోవాలి, ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకోవాలి. కాలీఫ్లవర్ని ఒక 50-60% మనం ఉడికించుకోవాలి. ఇలా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ గిన్నె పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయినాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినప్పప్పుని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా డైమండ్ షేప్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో ఒక 10 నుండి 15 దాకా వెల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లిపాయలు అనేటివి కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు మనం ముందు ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని పెసరపప్పుని వేసి అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. నెమ్మదిగా స్లోగా కలపాలి. ఇలా కాలీఫ్లవర్ని మనము నీరు పోయేదాకా నెమ్మదిగా కలుపుకోవాలి. మనం ఎక్కువ స్పీడ్గా కలపొద్దు, కలిపితే కాలీఫ్లవర్ అనేవి విచ్చుకపోతాయి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపినాక రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి మంచిగా కలిపినవాలి. కలిపినాక ఒక 5-10 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసినాక అందులో నీరు లేకుండా మనము మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. కలిపినాక ఒక గుప్పడంత కొత్తిమీరని వేసి అంతా ఒకసారి కలపాలి. ఇలా కొత్తిమీర వేసినాక కలిపిన తర్వాతకి ఒక 5-10 మినిట్స్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కాలీఫ్లవర్ పెసరపప్పు కర్రీ రెడీ. చపాతీలోకి వేడి వేడి అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మనం తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఎల్లిపాయలు అన్నట్టు మనకు తగులుతాయి చూడండి, పంట కింద యమ్మీ ఉంటుంది. I hope like this video to all each and everyone. Keep enjoying this video. Thank you all each and everyone. Keep smiling. Bye bye.